ఇది ఫోర్ ఎయిట్ నేను చెప్పే ప్రైస్.
కలర్స్ మరి ఒకసారి.
కలర్స్ తీనా?
బాగున్నాయి.
అలా బ్లౌజ్ కూడా సెట్ చేయవాటి.
ఆ, చేస్తారులే, ఏముంది మనం.
ఫస్ట్ మీరు శారీస్ ఓకే అయితే బ్లౌజ్ తర్వాత చూద్దాం.
ఆ కనకాంబరం రంగు.
హలో అండి, welcome back to my channel Holi Dreams. మీకు ఆల్రెడీ తమ్నైల్ చూస్తే అర్థమైపోయింది కదా. సో మేము మంగళగిరిలో ఉన్న శారీస్ షాప్కి అయితే వెళ్ళిపోయాం. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ దొరుకుతాయి అనమాట ఇక్కడ. పవర్ లూమ్ కూడా దొరుకుతుంది కానీ బట్ మనం అవి ప్రిఫర్ చేయం కదా. సో మేము ఫైనల్గా అయితే లక్ష్మీ శారీస్ ఫిక్స్ అయ్యి అక్కడికి వెళ్ళిపోయాం. అండ్ ఇప్పుడు శారీస్ వేట అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఇంత లెందీ వీడియో అని అస్సలు అనుకోకండి, చాలా బాగుంటుంది అండ్ మధ్య మధ్యలో ఫన్నీగా కూడా ఉంటుంది. So carry on.
చూడమ్మా, ఇక్కడ ఉడకలు కూడా ఉన్నాయి.
జాకెట్ కాదు,
ఇది బ్లౌజ్ పీసెస్ తీసుకుంటారు, డ్రెస్ మెటీరియల్స్ అలా కావాలంటే
ఓకే,
చీరగా కాదు, బాగుంటుంది.
శారీ శారీ
దీని మీద పాము.
ఎంత మీటర్? పన్నెండా?
మీటర్ పన్నెండు యాభై.
అమ్మో, పాములు కూడా ఉన్నాయి.
ఎక్కడ బాలా?
ఇ- ఇది ఒకసారి తీయమ్మ పైన చీర.
అయ్యో ముసలి
నెమల
ఆ,
ఇది నెమలి తోక బాలా.
జూట్ వస్తుంది.
అట్లా భయపడకూడదు.
పన్నెండు యాభై ఏంటి?
ఇదిగో
క్లాత్ జూటా?
పన్నెండు వందల యాభై
జడ
నాగబాల, నాగబాల.
పట్టు మంగళగిరి పట్టే మధ్యలో జూట్ లాగా వస్తుంది.
ఆ, ఆ.
వీడియో.
వాటిల్లో కలర్స్ ఇవి చెప్తారు అక్కడ.
ఇది బాగుంది.
బాగుంది బాగుంది.
కొత్త మోడల్ ఏమున్నాయి నాన్న తల్లి?
కలర్స్ మీకు నచ్చినాయి చూడండి.
కొత్తవి ఏమున్నాయి చూపించు.
మధ్యలో ఒకటే టేస్ట్.
ఇదిగో ఇదే కలర్ ఉంటే మళ్ళీ చూపించమ్మా. ఇంకా
కలర్ గురించి కాదు, వెరైటీ చూస్తున్నాం అంతే. మీరు అది పక్కన పెట్టండి.
ఇది ఉంచిన
ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తావు వెరైటీ చెప్పమ్మా.
మంచివి ఏమున్నాయి
మంగళగిరి పట్టు చేయించిన ఫస్ట్.
కాదు కాదు, స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపించు. ఇట్లా వెరైటీ ఉండాలి.
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి పదిహేను వందలు మేడం. ప్లెయిన్ పట్టు వస్తుంది. ప్లెయిన్ పట్టు వచ్చి బార్డర్
బాగుంది.
మరి ఇవి కాటన్స్.
వస్తుంది.
ఇది బాగుంటుంది కలర్.
ఇదేంటిది వైట్? ఇది గ్రీన్.
ఇది డోలా సిల్క్.
ఉండమ్మా, ఇక్కడ వస్తుంది మోడల్. మోడల్కి ఒకటి వేస్తున్నారమ్మా మాధవక్క.
ఇవి ఏవైనా పదిహేను వందలు ఫిక్స్డ్ ప్రైస్.
ఇదేమ్మా
పదిహేను వందలు కాదన్న, మంచివి కాస్ట్లీ.
అంటే స్టార్టింగ్ ప్రైస్ చూపిస్తున్నాను మీకు.
వద్దు వద్దు, చూపించు.
స్టార్టింగ్ అడిగారని
ఏమొద్దు ఇట్లాంటివి వద్దు.
మేడం, స్టార్టింగ్ అడిగారని స్టార్టింగ్ ప్రైస్ చూపిస్తున్నాను.
అదేలే స్టార్టింగ్
వద్దు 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 వద్దు
మేడం అడిగారే చూడండి లలిమా.
అడిగాలే, ఊరికనే వీడియో తీసుకుంటుందిగా.
ఆహా, వీడియో తీసుకో. కానీ కాస్ట్
ఇవి పట్టు మీద డిజిటల్ కూడా పదిహేను వందలు.
ఇదమ్మా ఇదెంత
అది పదిహేను వందలు మేడం.
ఇగో డిజిటల్ మాధవక్క.
ఇది బాలా,
అమ్మ? అజరక్ ప్రింట్ వచ్చినాయా?
ఇ- ఇదిగో
ఇదెంత
అది బాగుంది, అది బాగుంది.
Seven five
బ్లాక్.
నేను వేసుకున్నా. ఏందమ్మా
seven five madam.
ఏడు వందల యాభైయా?
ఏడు వేల ఐదు వందలు.
అందుకే నచ్చింది. అక్కడ ఎక్కడ దూరంలో ఉన్న దానికి అట్రాక్ట్ అయిపోతాం.
ఈ అజరక్ ప్రింట్లో తక్కువ రేటు చూపించమ్మా. ఇదేంటి అసలు ఈ రేటు? సగానికి సగం తగ్గుద్దా?
సగానికి సగం తగ్గవు మేడం.
అజరక్ ప్రింట్
ప్లెయిన్ శారీ బార్డర్ వస్తుంది.
అదే డల్లు.
కదా అది పట్టు.
అవేంటమ్మా
ఇది మంగళగిరి పట్టు మేడం.
దాంట్లో సీకోనేగా?
సీకో కాదు, ప్యూర్ ఇది.
ఎంత అది?
ఫోర్.
ఇదేంటి ప్రింట్ది?
ఇవెంతమ్మా?
పదిహేను వందలు మేడం.
ఏంటివి బట్ట?
టస్సర్కి సెమీ టైప్ వస్తుంది.
సెమీ టసరు, సెమీ టసరు మీద ప్యూర్ కాదు అది. అది చూసుకోండి. మీకే
వీటిల్లో కలర్స్ ఇవి.
తీసుకురమ్మా ఇంకా.
వీటిల్లో కలర్స్ లేవా ఇంకా ఈ ప్రింట్స్లో?
అవే సేమ్ ఫ్యాబ్రిక్, డిజైన్స్ మారుతాయి మేడం.
ఆహా కాదు, ఈ డిజైన్లో కలర్స్ ఇంకేమన్నా ఉంటే ఇవ్వు.
ఆహా లేదు లేదు.
ఇది ప్యూర్ టస్సర్ కూడా ఉందమ్మా.
ప్యూర్ కూడా ఉంది మేడం.
చూపించు, ప్యూర్ టసర్ కూడా చూపించు.
ప్యూర్ టస్సర్ కూడా చూపించు.
ఇవన్నీ బ్లాక్ కూడా ఉన్నాయా ఇందులో? బ్లాక్ బ్లూ
ఇదిగో బాగుంది.
బ్లాక్ బ్లూ ఇదిగోండి ఈ కలర్
అది
మరి వీటిలో కొంచెం ఇవా
ఓ ఓ
ఎంత అంటే పదిహేను వందలు అన్నారా?
పదిహేను వందలు.
పదిహేనా?
ఇలాంటి వాటిలో కూడా అమ్మా
ఈ తగ్గించేస్తారు కమ్మా.
ఇది ఫిక్స్డ్ ప్రైస్. ఆఫర్ పెట్టినే తగ్గించరు ఇవి.
మరి వెయ్యి రూపాయలు ఏంటి?
వెయ్యి రూపాయలు అవి.
ఇవి ప్యూర్ కాటన్ కదా, ఇవి ప్యూర్ కాటనేనా?
ప్యూర్ ఇది.
బాలా ఈ చూడు,
ఇవి బాగానే ఉంది. ఇదిగో ఇది మంగళగిరి అమ్మా.
ఇగో
మంగళగిరి మేడం.
ఏది అదేదమ్మా
బాలాగారు వేసారు చూడండి.
ఇదెంత? వెయ్యి రూపాయలా?
పదిహేను వందలండి.
సేమ్ నాకుంది.
నాకు చూపించు.
ఇదే నేను ఓపెన్ చేస్తాను.
ఇది ఎట్టుంది?
బాగున్నాయి అవి.
ఇవే నేను తీసుకున్నాను.
బాగుంది, ఇది బాగుంది,
ఇది
బాగుంది. మీకు ఇది బాగుంది.
ఇది బాగుంది. మనం బొమ్మలేగా ఎక్కువ
ఇది
ఇది పళ్ళు,
ఇష్టపడతాం.
ఇది ఇది ఇది
కాంట్రాస్ట్ బ్లౌజ్
ఇది బ్లౌజ్ ప్లెయిన్.
మీరు ఆరెంజ్ ఇష్టం కదా.
శారీ అంతా ఇలా వస్తుంది.
ఇది ఎంతమ్మా సరిగ్గా చెప్పు మనం.
వేరే వైట్ కదా కొంచెం.
పదిహేను వందలు మేడం ఫిక్స్డ్ ప్రైస్. ఇది ఉంచినా ఇది ఉంచుకుంటారా మేడం మీరు?
నాకుంది ఎల్లో రెడ్ అట్లా ఆ కాంబినేషన్లో.
అది ఉంచేసి
అదే అమ్మా మీకే
ఇది అదే కదా,
లలిత అది బాగుంది, చాలా బాగుంది.
ఇది కదా, ఇదేనా?
ఇది కూడా బాగుంది.
ఇది ఒక వెరైటీగా ఉంది.
ఇది బ్లాక్ కదా.
ఇలాంటి ప్రింట్లో ఉంటే చూపించు.
ఇవన్నీ కలర్స్ మేడం. ఇవన్నీ మొత్తం ఇవే మేడం.
ఇదెంతమ్మా?
ఇంకా
ఇది బాగుంది,
ఇదెంత?
అదైనా పదిహేను వందలు.
ఇది బాగుంది.
ఏది అంచులు బొంచులు లేకుండా కూడా
బార్డర్ లేకున్నా అదే ప్రైస్. బార్డర్
మీరు అంచులు బొంచులు అన్నారని కూడా పడద్దు మరి.
కావాలా?
అయ్యో బొంచులు అనకండి, అమ్మాయి చేస్తా మీరు.
అదే పడు.
మీరు అలాంటి అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడకూడదు.
అంచుదారులు లేకుండా
ఇదొక్కటి నేను తీసుకుంటున్నానే ఫ్రెండ్స్.
బాగుందా? నచ్చిందా?
ఆ పర్పుల్
పండగ చేసుకో.
ఇది పట్టు మేడం, ఫైవ్ ఫైవ్.
ఏంటది?
పట్టండి, నచ్చుతాయి
పట్టు మీద ఆర్లీ ప్రింట్ ఇది ఫైవ్ ఫైవ్.
ఏ చూపించు, బాగుందా?
బాగుంది అత్తయ్య.
ఎంత కాదా?
నేను చెప్పిన ప్రైస్ ఏమి ఫిక్స్డ్ ప్రైస్ అయితే తగ్గవు, కానీ మీ తగ్గుతుంది.
పట్ట బాగుందా?
ఇది పళ్ళు ప్యూర్ ఇది.
బాగుంది,
ఏ చూపించు, కలర్స్ చూపించు.
తెలుస్తుంది.
ఏది
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
కలర్స్ అవేనా?
ఈ ఎంత అన్నారు అత్తయ్య?
మహేశ్వరి ఐదు వేలు.
అదే
ఫైవ్
ఏం క్లాత్ ఇది?
షాప్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి.
పట్టేనా?
మంగళగిరి ఇది.
మా
పట్టా?
ఇది మంగళగిరి పట్టు.
కాటన్స్లోనే ఇంకా చూపించు, మంగళగిరి పట్టులో.
ఇది మంగళగిరి పట్టు మేడం, డబల్ చెక్ వస్తుంది.
ఇది మంగళగిరి పట్టే.
ఎంత పడుతుందమ్మా ఇది?
బాగున్నాయా?
బాగానే
ఇవేంటి ఏమా?
అజ్రక్
ఇది ఎంతమ్మా?
ఇవి టూ ఫైవ్.
ఇది పదిహేనా?
ఇది ఎంత పడుతుంది?
మీరు అడిగారు అజ్జక్ ప్రింట్
అది పదిహేను వందలు మేడం, ఇవైతే టూ ఫైవ్.
ఇది ఎంత పడుతుంది?
ఏ బాలా, ఈ చూడు.
అది ఫోర్ ఫైవ్ మేడం నేను చెప్పే ప్రైస్ సార్ Two five.
ఇవెంత? Two five కాదులే, కానీ వేరే ఉందమ్మా రేట్ ఇది. చెప్పు.
నేను చెప్పే ప్రైస్ అది మేడం.
సన్న.
అత్తయ్య
మనకి ఎప్పుడు ఈ చాక్లెట్ కలర్లో వస్తుంది.
ఫోర్ ఫైవ్ అండి.
ఇంకా ఇందులో కలర్స్ ఏంటి?
అంటే ఫిక్స్ కాదు ఇది.
ఇంక ఇవే కలర్స్ మేడం.
కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి.
ఇంకా అవుట్లో ఉన్నాయా?
మీకు ఆ ప్యాటర్న్లో కలర్స్ కావాలా?
ఇదెంత అండి అది?
ఆ చెక్స్ లోనే పెద్ద చెక్స్ ఉన్నా పర్వాలేదు,
ఫోర్ ఫైవ్ అంట, నెగోషియబుల్. చీర బాగుంది కదండి,
చెక్స్ చూపించండి.
బాగుంది.
చాలా
అది అక్కడ షిబోరి, అదిగో ఆ yellow cream colour ఉంది చూడు.
two five okay two five two five
ఇది షిబోరి కాదులే,
మాధవ్ గారు ఇంకో పర్పుల్ ఉంది చూడండి.
పర్లేదు, బాగుంది.
ఇది కింద
ఇదే
కలర్స్
ఇది ఫైవ్ ఫైవా?
ఆ ఎల్లో నువ్వే చూసుకోవాలి, నాకు అస్సలు తెలియదు.
నేను ఎల్లో లేని చోట్ల
ఏంటి రెండు చీరలు? ఓహో ఒకటేనా?
నువ్వు బాలగారు చూసుకోండి.
రెండు చీరలు ఒకటే రకం.
అవి రెండు మేడం, రెండు ఉంచమంటారా?
అక్కడ పెట్టమన్నారు. ఇగో ఇది కూడా పెట్టినా,
పెట్టు.
అది అదో గ్రే కూడా బాగానే ఉంది.
గ్రే కూడా బాగుంది.
ఇదిగో.
ఏంటి పట్టిగే
ఈ చెక్స్లో కలర్స్ అడిగారుగా, ఇవ్వండి.
చెక్స్ తీయమ్మ,
అది ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఆ గ్రీన్ కూడా బాగానే ఉంది.
చూపించండి. అదే ఇది బాగుంది.
అంటే బార్డర్ మారింది ఏమన్నా ఉంటే చూసి పెట్టవా?
ఇదే కొంచెం బాగాలేదు
బోర్డర్స్ ఇవన్నీ కంచి బోర్డర్సే.
కంచి.
ఇది రుద్రాక్ష బార్డర్ వచ్చింది. ఇప్పుడు నేను చూపించింది కంచి బార్డర్.
ఆ కలర్లో ఇంకొక బార్డర్ మారింది ఏమన్నా ఉంటే చూపించవా?
పై కలర్ చాలా బాగుంది.
పెద్ద బార్డరే కావాలా?
ఆ, ఇదెంతమ్మా?
ఎంత
నాలుగు వేలు మేడం.
నీరు
బాగా పలచగా
అదే
స్టార్టింగ్ ఏదైనా ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది.
చాలా బరువు ఉంది అసలు.
ఒక్కో రెండు వాష్లు అయితే క్లాత్ చిక్కబడుతుంది.
వాష్ అయితే కలర్ బాగుంది
అదెంత?
నాలుగు వేలు మేడం.
ఓకే అండి.
చూడు.
కలర్స్ ఇవన్నీ.
సూపర్,
ఇంకేమన్నా ఉంటే చూపించు.
లెవెండరే బాగుంది, బాగుంది.
అది బాగానే ఉంది కదా,
ఎంత అంటే ఫోర్ ఫైవా? ఓకే
ఇదేనండి.
ఇదా ఆరెంజ్.
దీన్ని
ఇది మెరూన్, బ్లూ.
బాగుంది. వద్దా మీకు?
చూద్దామండి, ఇంకా ఉన్నాయిగా.
ఇందులో కలర్స్ తీయమ్మా.
బ్లౌజ్ చూసేయచ్చు. ప్లెయిన్లో కలర్స్ అయినా ఇది
ఇదెంత?
ఇది బాగుంది,
ఫోర్.
బాగుంది. ఈ అంచులు బాగుంది కదా.
మాధవ్ అది మన
ఫోర్ థౌజండ్
కలర్స్ తీయండి.
పింకీకి
అదే కలర్స్ తీయమ్మా.
డాలీ, ఇది బాగుంది.
ఎక్కడున్నా తప్పులు లాగేసి
తీసుకోండి, ఇది బాగుంది.
అంటే మీద వేసుకోండి ఎవరో ఒకళ్ళు.
మన మాధవ అంటే వేసుకుంటారు.
బాగుంది కలర్.
ఇవేంటమ్మా చుక్కలు?
మీది ఎలాగో పింకే కదా ఆంటీ, మీరు వేసుకోండి. మాది అంటే మీరు వేసుకోండి.
మధ్యలో ఏవో చుక్కలు కనిపిస్తుంది.
వావ్, చాలా బాగుంది aunty.
Two fifty అది.
Two fifty metre two fifty. Okay
ఇదిగో ఇది పెట్టేయమ్మా, ఇది ఉంచేయమ్మా.
వేసుకుంటే
అది కూడా పెట్టుకో.
ఇది పళ్ళు.
రోజా పువ్వా.
మీకు తెలుసా అండి, వెళ్ళారు కదా?
ఇవి ఎంత అండి?
ఇవి ఫోర్.
ఫోర్ థౌజండా?
వెళ్ళండి వెళ్ళండి, నేను నేను చెప్పుకొని వస్తాను, చెప్పుకొని
ఓకే.
ఇట్లా ఇవన్నీ.
అన్నీ ఫిక్స్ అయిపోయారు ఒకటే రేటు.
వస్తానండి బీహార్ అతనికి నేను చెప్పుకొని వస్తాను.
రోజా పువ్వా.
వావ్, చాలా బాగుంది.
ఇది పళ్ళు
ఏమైంది?
ఎంత ఇవి?
ఎందుకు సర్దుతున్నాడు అలాగా?
త్రీ ఎయిట్.
పాపం మళ్ళా నేను సర్దుకుంటా.
అత్తయ్య ఇలా ఏమైనా కడతారా?
అత్తయ్య
అత్తయ్య.
ఎంత చెప్పు, షాక్ పెట్టుకుందాం.
డిజిటల్స్
త్రీ ఎయిట్ అంట అత్తయ్య.
అత్తయ్య.
పాడైపోయింది పాప.
అంటే మరీ అంత రఫ్ కాదు, లైట్.
అసలు బాగుంది.
ఇది కొంచెం
ఇదిగో చిన్న బార్డర్ ఆరెంజ్.
కానీ మీరు అందరు బాగా కలర్ఫుల్గా ఇష్టపడుతున్నారే.
కలర్ఫుల్ చిల్డ్రన్ నీతో.
కలర్ ఫోటో దిగుతా, కలర్ ఫోటో దిగుతా.
ఏ ఇవి చూడండి.
ఆంటీ మీరు ఆల్రెడీ ఆ బ్లూ తీసారు కదా, ఈ గ్రీన్ తీసుకోండి. బ్లూలో ఆ బ్లూ తీసారు, స్కై బ్లూ.
ఏ బ్లూరా?
అదిగోండి ఆ బొమ్మలు ఉన్న బ్లూ తీసారు.
ఈ ఎంత పడుతున్నాయి అన్నమ్మా?
మూడు వేలు మేడం.
అవన్నీ తగ్గుతాయిలే.
అదే రంగే లేదు.
డిస్టింక్షన్ పేస్
తీసావేది అమ్మా?
ఓకే
ఒకవేళ సేమ్ కావాలనుకుంటే సేమ్ అయినా తీసుకోవచ్చు.
క్రీమ్ ఒకటి వస్తా ఉండమ్మా.
ఉండమ్మా.
ఓపెన్ చేసి బ్లౌజ్ గ్రీన్ అనుకుంటా.
మీకు నచ్చింది నేను ఓపెన్ చేసి చూపిస్తా. పళ్ళు బ్లౌజ్ ఆరు వేల ఐదు వందలు మేడం.
తల్లి ఇది
ఎంత?
Two five.
ఇందులోనే మంచి అది.
క్లాతులు బాగాలేదు అత్తయ్య.
బాగానే ఉన్నాయి.
మేడం వస్తాం.
ఇదెంతమ్మా? ఇది చిన్నదిగా బార్డర్.
బార్డర్తో సంబంధం లేదు, పెద్ద బార్డర్ చిన్న బార్డర్ ఏదైనా ఒకటే ప్రైస్.
ఇది తగ్గదా ఇంకా?
ఎంత
పెద్ద బార్డర్లు కూడా పెట్టేస్తాం దీంట్లో.
అదే two five two five
Two five.
Two five అంట.
బార్డర్ చిన్నదని రేటే ఉండదు మేడం, పెద్ద బార్డర్లు కూడా అదే రేట్లో ఉన్నాయి.
బరువుగా ఉన్నట్టున్నాయి చీరలు.
ఒక ప్రైస్ పెట్టేస్తారా అన్ని చీరలు? మరి అవి ఇక్కడ తీసుకొస్తా ఒకసారి
అదే
అలాగే కలిసి తిందాం.
అందరం కలిసి తిందాం.
ప్యూర్ టసర్ ఫైవ్ ఎయిట్.
ఇప్పుడు మన బాలాగారు కట్టుకొచ్చిన ఇల్లు ఇవే
అందరూ ఇల్లు దగ్గరే కాబట్టి ఒక ముందు ఒక ఇద్దరు వెళ్ళిపోతారు, తర్వాత మళ్ళీ ఇద్దరు ఉండి మళ్ళీ
వస్తారు
ఇవేంటది ప్యూర్ సిల్క్ అది.
వాళ్ళు వచ్చేదాకా మేము ఉంటాం.
మేము వెళ్ళమమ్మా.
వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు ఆంటీ,
వాళ్ళే వాళ్ళ గురించి.
వాళ్ళు వెళ్తారంట, మనం
వాళ్ళ గురించి.
బాగుందండి,
వెళ్ళంలే.
ఇంకా ఉంటే వేయి నాన్న తల్లి.
చాలా బాగుంది. అబ్బో సూపర్.
మనం ఎక్కడికి వెళ్తాం?
మీకు బీట్రూట్ కలర్ మీకు ఇష్టం కదా బీట్రూట్.
ఓ బీట్రూట్ ఇంకో బీట్రూట్ని కట్టుకుందట
మీ మేడం గారి
అబ్బా సూపర్
వెంటనే రావాలిగా.
తర్వాత
కాంబినేషన్.
బ్లూ తల్లి.
ఇదా?
Mm.
శారీస్ అయితే ఫైనల్ అయిపోయినాయి, బట్ బ్లౌజెస్ కావాలి కదా. మీన్ వైల్ మాకైతే టూ అయిపోయింది. సో ఆకలేస్తుంది కాబట్టి ఇంటి నుంచి తెచ్చుకున్న వాటితోనే భోజనం కూడా స్టార్ట్ చేసేసాం.
రామా
అక్కడే వాళ్ళని కొంచెం ప్లేస్ అడిగి సో భోజనం కూడా చేసేసాం అనమాట. ఎక్కడో తోటల్లో తిందామని అనుకున్నాం కానీ తప్పక ఇంకా షాపింగ్ ఉంది కదా అని చెప్పి ఇంకా అక్కడే వాళ్ళని ప్లేస్ అడిగి కొంచెం అడ్జస్ట్ అయ్యి తినేసాం.
అక్కయ్య, ఎందుకు అక్కయ్య? ఏ ముందర వేసిన ప్లేట్లు అన్నీ పెట్టండి ఆల్రెడీ.
ఫైనల్గా మేము ఇంటి నుంచి తెచ్చుకున్న రెసిపీస్ చూస్తారా? మామిడికాయ పచ్చడి, ముద్దపప్పు, పొటాటో ఫ్రై అండ్ ఇదిగోండి టమాటా పచ్చడి అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ అంటే బేసిక్గా నాకు చాలా ఇష్టం టమాటా పచ్చడి, పెరుగు, అన్నం, నెయ్యి అండ్ ములక్కాయ కూరలే రెండు రకాలండి. సో ఇవన్నమాట మా రెసిపీస్ అన్నీ ఆ రోజు. అండ్ పెరుగులోకి అరటిపళ్ళు కూడా చూసారా మీరు పక్కన చూస్తే ఆ అరటిపళ్ళు కూడా తీసుకెళ్ళాం అనమాట. సో వాటర్ బాటిల్స్ అన్నీ కూడా క్యారీ చేసాం, ఇంకా అక్కడే తినేసాం అనమాట. కానీ నిజంగా ఇలా బయట తిన్నప్పుడు భలే టేస్టీగా అనిపిస్తాయి కదా మనకి ఏ రెసిపీస్ అయినా, చాలా చాలా బాగుంది. అండ్ భోంచేసిన తర్వాత బ్లౌజెస్ అయితే సెక్షన్ ఉంటుంది, సో అది కూడా చూసేయండి.
కారం మసాలా కూర.
టమాటా పచ్చడి, ఇంకా మసాలా కూర దాకా రాలా.
మసాలా కూర పులుపు
ఎంతమ్మా మీటరు?
వన్ ఎయిటీయా వన్ ఎయిటీనా?
ఏం తల్లి ఇదెంత?
అంటే వంద రూపాయల జాకెట్ అంతేనా?
ఇదెంతమ్మా మీటర్? ఇది వన్ ఎయిటీయా? ఇంకోటి ఉంది దాంట్లో.
బ్లౌజ్ ఆల్రెడీ వేసుకొచ్చి శారీ కొనుక్కున్నా అని చెప్పి ఇక్కడ చూపిస్తున్నారు. ఫైనలీ శారీ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా చేతిలో బ్యాగ్స్ తోటి చాలా చాలా షాప్ చేసేసారు అండ్ అందరూ హ్యాపీగా ఉన్నారనమాట. సో ఇక్కడ అయిపోయిన తర్వాత మేము కృష్ణుడు ఆలయానికి వెళ్ళాము. ఇక్కడ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ అలా ఉంటుంది. అది కూడా చాలా బాగుంటుంది. అది నేను నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే ఇది చాలా లెందీ అయిపోయింది కదా. ఆగండి ఆగండి, వీడియో అయిపోయిందని వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.